నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ, మన ఇంట్లో ఉండే వస్తువులతో ఈ విధంగా చేసుకుంటే మీ మనసులో ఉన్న కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. ఈ పరిహారాన్ని చేయడం వల్ల భార్యాభర్తల మధ్య ఆకర్షణ కలుగుతుంది. అలానే ప్రేమికులు కూడా చేసుకోవచ్చండి. ఇంకా లవ్ మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నామండి అనేవారు కూడా ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. ఇంకా మీ మనసులో ఉన్న ప్రతి కోరిక కూడా నెరవేరడానికి ఈ పరిహారం బాగా ఉపయోగపడుతుంది. ధనాకర్షణ కలిగేలా కూడా ఈ పరిహారం బాగా ఉపయోగపడుతుంది. ఇంతకీ ఈ పరిహారాన్ని ఎవరు చేయాలంటే ఆడవారైనా మగవారైనా ఎవరైనా చేయొచ్చు. కానీ ఆడవారు నెలసరి టైంలో ఉన్నప్పుడు మాత్రం చేయకండి. ఆ ఐదు రోజుల సమయంలో చేయకండి. ఇక ఈ పరిహారాన్ని మీరు ఏ రోజు నుంచి అయినా సరే మీరు చేయొచ్చు. అంటే సోమవారం అయినా సరే, మంగళవారం అయినా సరే, ఎలా అయినా సరే మీకు కుదిరిన ఒక రోజున మీరు మొదలు పెట్టండి. అది కూడా మీరు ఉదయం నుంచి రాత్రి పడుకునే లోపుగా చేయొచ్చు. మీరు నిద్రపోయే సమయం లోపుగా మీరు ఈ పరిహారాన్ని చేయొచ్చండి. అయితే ఇంట్లో ఉండే పదార్థాలతోనే చక్కగా చేసుకోవచ్చు ఈ పరిహారాన్ని. అద్భుతమైన తాంత్రిక పద్ధతి అండి ఇది. మీ మనసులో ఉన్న ప్రతి కోరిక కూడా, అంటే ఎలాంటి కోరికైనా సరే నెరవేరడానికి ఇది ఒక అద్భుతమైన శక్తిగా పనిచేస్తుంది. ఇంకా ఈ పరిహారాన్ని చేసే సమయంలో ఒక చిన్న మంత్రాన్ని కూడా చదవలసి ఉంటుంది. అది కూడా చెప్తానండి. మరి పరిహారాన్ని ఎలా చేయాలి ఏంటనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. ఇంకా ధనాకర్షణ కలిగేలా, కోరికలు తీరేలా అనేక పరిహారాలు మన ఛానల్లో నేను చాలా వరకు చెప్పడం జరిగిందండి. ఆ చెప్పిన పరిహారాల నుంచి కొందరికి చేయలేని పరిస్థితిగా ఉందని కూడా అన్నారు. కొందరు చేసి రిజల్ట్ వచ్చిందని కూడా చెప్పిన వారు ఉన్నారు. కాబట్టి ఇక్కడ చెప్పుకునే పరిహారాలన్నీ కూడా ఫలితాలు ఇచ్చేటివే. కానీ చెప్పే పరిహారాల్లో అక్కడ చెప్పే సమయము, పదార్థము కొందరికి చేసుకోగలిగే వీలుంటుంది, కొందరికి చేసుకోలేని పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఛానల్లో అనేక రకాలైన పరిహారాలు ఉన్నాయండి. మీ సమస్యకు సంబంధించిన పరిహారం మీరు ఏది చేయగలుగుతారో ఎంచుకుని ప్రయత్నం చేయండి. మీకు వచ్చిన మార్పుని, ఫలితాన్ని నాతో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. పది మందికి ఉపయోగపడే ఇలాంటి వీడియోస్ని మీరు మిస్ కాకుండా ఉండాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్కి బెల్ బటన్ ప్రెస్ చేసి ఆల్ అని నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. ఇక ఈ వీడియోని ఎండింగ్ వరకు చూడండి. ఏ పాయింట్ని కూడా మీరు మిస్ కాకుండా కరెక్ట్గా చేసుకోగలుగుతారు. సరేనండి, ఇక పరిహారాన్ని ఎలా చేయాలి ఏంటనేది చూద్దాము. ఈ పరిహారానికి కావలసిన వస్తువులు ఏంటో చూద్దాము. చిన్న దాల్చిన చెక్క ముక్కండి. అలానే ఒక రెండు పువ్వు ఉన్న లవంగాలు తీసుకోండి. ఇంకా కొంచెం పచ్చ కర్పూరం తీసుకోండి. అంటే హారతిచ్చే కర్పూరం ఉంటుంది కదండి, ముద్ద కర్పూరం కాదు, పచ్చ కర్పూరాన్ని తీసుకోవాలి. అలానే ఒక వైట్ పేపర్ కావాలి. ఇంకా ఎరుపు రంగు క్లాత్ అవసరం ఉంటుందండి. ఇంకా ఎరుపు రంగు దారం అండి. ఇవేనండి పరిహారానికి కావలసిన పదార్థాలు. ఇక ఈ పరిహారాన్ని మనం ఎప్పుడైనా చేయొచ్చు అని చెప్పుకున్నాం కాబట్టి మీరు ఏం చేస్తారంటే మీకు వీలైన ఒక రోజున చక్కగా ఈ ఎరుపు రంగు క్లాత్ తీసుకోండి. ఈ ఎరుపు రంగు క్లాత్లో ఈ దాల్చిన చెక్క ముక్కను పెట్టండి.
అలానే ఈ రెండు పువ్వు అంటే పువ్వు ఉన్న లవంగాలను పెట్టండి. తర్వాత పచ్చ కర్పూరాన్ని పెట్టండి. ఇలా పెట్టి దాన్ని పక్కన పెట్టండి. వాటన్నింటిని కూడా పెట్టారు కదండి, పక్కకు పెట్టండి. తర్వాత ఏం చేస్తారంటే మీరు ఒక వైట్ పేపర్ తీసుకోండి. ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను కదండి, ఇంత పేపర్ కూడా అవసరం లేదండి, కాస్త చిన్న పేపర్ తీసుకుంటే సరిపోద్ది. అలానే ఒక రెడ్ కలర్ పెన్ను తీసుకోండి, లేదంటే రెడ్ కలర్ మార్కర్ కానీ లేదా స్కెచ్ పెన్ కానీ ఏదైనా సరే రెడ్ కలర్లో ఉండాలి. ఇక మీ మనసులో ఉన్న కోరికలన్నీ కూడా ఎన్నైనా సరే ఆ పేపర్లో ఈ విధంగా రాయండి. జస్ట్ నేనైతే ఇంటూ మార్కు పెట్టి చూపిస్తున్నానండి, అంటే కోరికల్ని. మీరైతే మీ యొక్క కోరికలను రాయండి. ఎందుకంటే కొందరు అడిగేవారు కూడా ఉంటారు. ఇంతకుముందు పరిహారం విషయంలో చాలామంది అడిగారు, మీరు రాయకుండా ఇంటూ మార్కు పెడుతున్నారు ఏంటండి, అలానే చేయాలా మేము అని అడిగారు కూడా. అందుకే చెప్తున్నానండి, ఈ పరిహారం మీకు తెలియాలనే చూపిస్తున్నాను అంతే. మీరైతే కోరికలు రాయండి. మీరు ఎన్ని కోరికలైనా సరే రాయొచ్చు. అలా రాసిన తర్వాత ఈ పేపర్ని ఈ విధంగా ఫోల్డ్ చేయండి, మడతలు పెట్టండి. ఈ విధంగా పెట్టి, అంటే మీరు పెద్ద పేపర్ తీసుకోవాల్సిన అవసరం లేదండి, చిన్న పేపర్ తీసుకొని చక్కగా రాసి ఈ విధంగా మడత పెట్టి ఈ రాసిన ఈ పేపర్ని ఈ క్లాత్లో ఈ విధంగా పెట్టి ఇలా మడత పెట్టాలి. తర్వాత ఈ రెడ్ కలర్ దారం తీసుకోండి. మీ అందరికీ తెలిసిందే కదండి, చిన్న పిల్లలకి మొలతాడుగా కూడా కడతారు కదా. ఈ రెడ్ కలర్ దారం తీసుకోండి. ఈ రెడ్ కలర్ దారంతో దీనిని కట్టండి. అంటే మనం మెడలో ధరించే తాయితీ ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా కట్టాలి దీన్ని. ఆ రకంగా కట్టేసిన తర్వాత మీరు ఏం చేస్తారంటే దీన్ని మీ ఇంట్లో ఉన్న దేవుడి పటం ముందు పెట్టి, అంటే మీరు ఎక్కడైతే దేవుడికి పూజ చేసుకుంటారో అక్కడ పెట్టి ఇక్కడ చెప్పబోయే మంత్రాన్ని ఒక నూట ఎనిమిది సార్లు జపించండి. ఆ మంత్రం ఏంటంటే ఓం క్లీం కృష్ణాయ నమః. ఈ మంత్రాన్ని మీరు నూట ఎనిమిది సార్లు అనుకోండి. నేను స్క్రీన్పై ఇస్తానండి, మీరు చూడొచ్చు ఈ మంత్రాన్ని. ఇక మంత్ర జపం అయిపోయిన తర్వాత మీరు ఎర్రదారంతో కట్టిన దీనిని మీ మెడలో వేసుకోండి. అంటే తావీతు కట్టుకుంటారు కదా, ఆ రకంగా మెడలో వేసుకోవాలి. ఒకవేళ మీరు మెడలో వేసుకునే అవకాశం లేకపోతే మీ పర్సులో కానీ లేదంటే మీ హ్యాండ్ బ్యాగ్లో కానీ పెట్టుకోండి. ఇక ప్రతిరోజు మీరు స్నానం చేసిన తర్వాత మీ మెడలో వేసుకోండి. తర్వాత మీరు పడుకునే ముందు దాన్ని తీసి పక్కన పెట్టి పడుకోండి. మీరు పదహైదు రోజులకు ఒకసారి ఆ తాయిత్తుని మీరు దేవుడి దగ్గర పూజ చేసుకుంటారు కదండి, అక్కడ దేవుడి దగ్గర పెట్టి ఆ తాయిత్తుని పేపర్లో ఏదైతే మీరు ఒక కోరికలు అంటే ఏదైతే మీరు ఒక కోరిక రాసుకున్నారో ఆ రెడ్ కలర్ క్లాత్తో కట్టి తాయెత్తులాగా చేశారు కదండి, ఆ కోరికని మీరు ఆ రోజున మనసులో మననం చేసుకోండి. అలా మీరు కోరిక అనేది చెప్పుకున్న తర్వాత ఓం క్లీం కృష్ణాయ నమః ఈ మంత్రాన్ని మీరు ఒక నూట ఎనిమిది సార్లు జపించాలి. లేదంటే మేము ప్రతిరోజు పూజ చేసుకుంటామండి, మేము ప్రతిరోజు స్నానం చేసిన తర్వాత ఈ విధంగా చేసుకుంటామండి, కావాలంటే ఈ తాయెత్తుని దేవుడి దగ్గర పెట్టి చేసుకుంటాము అంటే కనుక చక్కగా పెట్టండి. ప్రతిరోజు కూడా మీరు చేసుకోవచ్చు. చెప్పుకొని అంటే మీ యొక్క కోరిక అనేది చెప్పుకొని నామాన్ని చదువుకోవచ్చు. లేదంటే కనీసం మీరు పదహైదు రోజులకు ఒకసారి ఇప్పుడు చెప్పుకునే విధంగా చేయండి. లేదా ప్రతిరోజు కూడా మీరు చేయొచ్చు. స్నానం చేసుకుని దేవుడి పూజా మందిరంలో చేసుకోవచ్చు.
ఒకవేళ మీరు రాసిన కోరిక మీరు మర్చిపోతారు అని మీకు అనిపించింది, అందుకని మీరు ఏం చేస్తారంటే మరొక చిన్న పేపర్ ఏదైనా తీసుకొని అక్కడ రాసిన ఆ కోరికను ఈ పేపర్లో రాసుకొని దాచిపెట్టుకొని ఆ కోరికను మీరు ఎప్పుడైతే దేవుడి దగ్గర కూర్చున్నారో అప్పుడు ఆ కోరికని మీ మనసులో అనుకోండి. ఇక ఆడవారు నెలసరి టైంలో మాత్రం పొరపాటును కూడా టచ్ చేయకండి ఆ ఆ తాయెత్తుని. ఒకవేళ మీరు టచ్ చేస్తే మళ్ళీ కొత్తగా తయారు చేసుకోండి. పాతదాన్ని ఏదైతే మీరు తయారు చేసి ఉంచారో, టచ్ చేశారో దానిని తీసి గొయ్యి తీసి మట్టిలో పెట్టేయండి. ఒకవేళ పాతి పెట్టే అవకాశం లేకపోతే పారే నీటిలో వేసేయండి. మీకున్న కోరికలు తీరేంత వరకు ఈ తావీజుని మీరు వాడుకోవచ్చు. ఒకవేళ ఈ విధంగా వేసుకున్న తర్వాత నాన్ వెజ్ తినొచ్చా అంటే నాన్ వెజ్ మీరు తినొచ్చు. దాన్ని మెడలో వేసుకుని మంచం మీద మాత్రం పడుకోకూడదు. పొరపాటును కూడా మీరు పడుకోకూడదు. పొరపాటును మీరు మంచం మీద పడుకున్నారంటే మళ్ళీ నెక్స్ట్ డే కొత్త తయారు చేసుకోండి. అదేవిధంగా ఇందాక చెప్పుకున్న విధంగా ఆ పాత దాన్ని పారే నీటిలో కానీ లేదంటే గొయ్యి తీసి కానీ పెట్టేయండి. మంత్రాన్ని మీరు ప్రతిరోజు జపం చేస్తే చేయండి, చాలా మంచిదండి. ఒకవేళ చేయలేని వారు కనీసం పదహైదు రోజులకు ఒకసారి దేవుడి దగ్గర పెట్టి జపం చేయాలి. మీ కోరికలు తీరేంత వరకు. పేపర్లో రాశారు కదండి, అవి తీరేంత వరకు. ఒకవేళ పొరపాటుని తావీతు ఎక్కడైనా పడిపోయింది, తెలియకుండా పొరపాటున చేజారిపోయింది, అప్పుడు మీరు మళ్ళీ కొత్త తయారు చేసుకుని వాడండి. నెలసరిలో ఉన్నప్పుడు పొరపాటును కూడా మీరు టచ్ చేయకండి. మీ మెడలో ఉన్నప్పుడు నెలసరి టైం వచ్చింది, తెలియకుండా జరిగిపోయింది, అప్పుడు మీరు దానిని తీసేసి కొత్తది వేసుకోండి. ఒకవేళ ఇంట్లో ఉన్న ఆడవారికి మెడలో వేసుకోవడం కుదరదండి అంటే మీరు చీర కొంగుకైనా సరే మీరు చక్కగా దాన్ని కట్టుకోవచ్చు. ఎర్రటి దారంతోనే కట్టి మీ మెడలో వేసుకోండి ఇంట్లో ఉన్నవారు. ఒకవేళ మీకు ఇబ్బందిగా ఉంది అన్నప్పుడు అలాంటప్పుడు మాత్రమే మీ పర్సులో కానీ మీ హ్యాండ్ బ్యాగ్లో కానీ పెట్టుకోండి. ఒక రకంగా ఆకర్షణ కలిగించే పరిహారం అండి ఇది. భార్యాభర్తల మధ్య ఆకర్షణ కలుగుతుంది, అలానే ధనాకర్షణ కలుగుతుంది. ఎలాంటి కోరికలకైనా సరే అక్కడ ఆకర్షణ కలిగించి మీ యొక్క కోరికలు నెరవేరేలా ఈ పరిహారం బాగా పనిచేస్తుందండి. ఆ కోరికలు నెరవేరడానికి ఒక మార్గాలు అనేటివి తెలుస్తాయి. చాలా మంచి పరిహారం, తప్పకుండా చేసుకోండి. చేసుకున్న తర్వాత మీకు వచ్చిన మార్పుని, రిజల్ట్ని నాతో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. ఇక ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కనుక అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. మరి ఈ వీడియో మీకు నచ్చిందండి? నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయండి. అలానే ఈ వీడియో పది మందికి ఉపయోగపడుతుంది అని మీ మనసు కనిపిస్తే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. సబ్స్క్రైబ్ కాకుండా ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతిరోజు మన ఛానల్లో ఉన్న వీడియోస్ని చూస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.